దశమహావిద్యలు అంటే ఏమిటి? ఇటీవల కాలంలో దశమహావిద్యలు అనే మాట తరచుగా వినిపిస్తోంది. ఈ దశమహావిద్యలు అనేవి అనాదిగా మన హైందవ మంత్ర తంత్ర జగత్తులో ఉన్నప్పటికీ అవి ఏ కొద్ది మందికో తెలిసిన విషయాలు, ఏ కొద్ది మందో సాధన చేసే అంశాలు. సోషల్ మీడియా విస్తృతి బాగా పెరిగిన ఈ మధ్య కాలంలో ఈ దశమహావిద్యల గురించిన సమాచారం విరివిగా అందుతోంది. ఈ మహావిద్యలను సాధన చేసేవారి సంఖ్య కూడా పెరుగుతోంది. అసలు ఏమిటి దశమహావిద్యలు? దశమహావిద్యలు అంటే మహాశక్తివంతురాలైన అమ్మవారిని కాళి, చిన్నమస్త, తార, మాతంగి, త్రిపుర సుందరి, కమల, భువనేశ్వరి, ధూమావతి, bhairavi, బగళాముఖి ఇలా పది శక్తుల రూపంలో రూపాంతరం చేసి ఏ శక్తిని ఆ విధంగా సాధన చేయటమే ఈ విద్యల ఆంతర్యం. మొదటిది కాళి. నల్లటి వర్ణంతో ప్రకాశించే శ్రీ కాళీదేవి దశమహా విద్యలలో మొదటి మహావిద్య. ఆశ్వయుజమాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది. శ్రీ కాళీదేవి ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనదిగా శాక్తేయ సంప్రదాయం చెబుతోంది. తంత్రమార్గంలో శ్రీకాళీ మహావిద్యని సాధన చేస్తే సకల వ్యాధుల నుంచి, బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శత్రునాశనం, దీర్ఘాయువు, సకలలోక పూజత్వం సాధకుడికి కలుగుతుంది. రెండోది తార. దశమహా విద్యలలో రెండో మహావిద్య శ్రీ తారాదేవి. నీల వర్ణంతో భాసించే ఈ దేవికి చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథి ప్రీతిపాత్రమైనది. శ్రీ తారాదేవి వాక్కుకి అధిదేవత. ఈ దేవిని నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. తారాదేవి సాధన వల్ల శత్రునాశనం, దివ్యజ్ఞానం, వాక్శుద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ సాధకుడికి లభిస్తుంది. మూడోది త్రిపుర సుందరి. అరుణ వర్ణంతో ప్రకాశించే శ్రీ షోడలీదేవి దశమహావిద్యలలో మూడవ మహావిద్యగా ప్రసిద్ధి పొందింది. పరమశాంత స్వరూపిణి అయిన ఈ దేవికి మార్గశిరమాస పూర్ణిమ తిథి ప్రీతిపాత్రమైనది. ఈ తల్లినే లలిత అని, రాజరాజేశ్వరి అని, మహాత్రిపుర సుందరి అని అంటారు. ఎంతో మహిమాన్వితమైన ఈ మహావిద్యని ఉపాసిస్తే సాధకుడికి అన్ని రకాల కష్ట నష్టాల నుంచి విముక్తి, మానసిక శాంతి, భోగం, మోక్షం కలుగుతాయి. నాలుగవది భువనేశ్వరి. దశమహావిద్యలలో నాలుగవ మహావిద్య శ్రీ భువనేశ్వరీదేవి. ఉదయించే సూర్యుడిలాంటి కాంతితో ప్రకాశించే ఈ దేవికి భాద్రపద శుక్ల పక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రమైనది. ఈ దేవి సంపూర్ణ సౌమ్య స్వరూపిణి. ఈ దేవిని ఉపాసించే సాధకుడికి త్రినేత్రం తెరుచుకుంటుంది. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకునే శక్తి లభిస్తుంది. రాజ్యాధికారాన్ని, సమస్త సిద్ధుల్ని, సకల సుఖ భోగాల్ని ఈ దేవి అనుగ్రహంతో సాధకులు పొందవచ్చు. ఐదవది bhairavi.
దశమహావిద్యలలో ఐదవ మహావిద్య వేల సూర్యుల కాంతితో ప్రకాశించే శ్రీ త్రిపుర భైరవీదేవి. ఈ దివ్యశక్తి స్వరూపిణికి మాఘమాసం పూర్ణిమా తిథి ప్రీతిపాత్రమైనది. ఆర్తత్రాణ పరాయణి అయిన ఈ మహావిద్యని ఆరాధిస్తే వివిధ సంకటాల నుంచి, బాధల నుంచి విముక్తి లభిస్తుంది. సకల సుఖభోగాలను పొందే శక్తి, సకల జనాకర్షణ, సర్వత్రా ఉత్కర్ష ప్రాప్తి సాధకుడికి కలుగుతుంది. ఆరవది ప్రచండ చండిక. దశమహావిద్యలలో ఆరవ మహావిద్య శ్రీ చిన్నమస్తాదేవి. ఈ దేవిని వజ్ర వైరోచిని, ప్రచండ చండి అని కూడా పిలుస్తారు. వైశాఖ మాసం శుక్లపక్ష చతుర్థి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది. శాక్తేయ సంప్రదాయంలో చిన్నమస్తాదేవికి ఎంతో ప్రశస్తి ఉంది. ఈ దేవిని నిష్ఠతో ఉపాసిస్తే సరస్వతి సిద్ధి, శత్రు విజయం, రాజ్యప్రాప్తి, పూర్వజన్మ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఎటువంటి కార్యాలనైనా అవలీలగా సాధించే శక్తి ఈ దేవి ప్రసాదిస్తుంది. ఏడవది ధూమావతి. దశమహావిద్యలలో ఏడవ మహావిద్య ధూమవర్ణంతో దర్శనమిచ్చే శ్రీ ధూమావతి దేవికి చెందింది. జ్యేష్ఠమాసం శుక్లపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది. ఈ దేవతకి ఉచ్చాటన దేవత అని పేరు. తన ఉపాసకుల కష్టాల్ని, దరిద్రాల్ని ఉచ్చాటన చేసి అపారమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ ధూమావతీదేవి ఆరాధన వల్ల సాధకుడికి వివిధ వ్యాధుల నుంచి, శోకాల నుంచి విముక్తి లభిస్తుంది. ఎనిమిదవది బగళాముఖి. పసుపు వర్ణంతో ప్రకాశించే శ్రీ బగళాముఖి దేవికి చెందిన ఎనిమిదవ మహావిద్య. స్తంభన దేవతగా ప్రసిద్ధి పొందిన ఈ మహాదేవికి వైశాఖమాస శుక్లపక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రమైనది. ఈ దేవతా ఉపాసన వల్ల సాధకుడికి శత్రువుల వాక్యాన్ని స్తంభింపజేసే శక్తి లభిస్తుంది. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో, వాద ప్రతివాద విషయాల్లో ఎదుటిపక్షం వారి మాటల్ని స్తంభింపచేసి వ్యవహార విజయాన్ని సాధకులకు ప్రసాదిస్తుంది. తొమ్మిదవది మాతంగి. మాత మరకతశ్యామ మాతంగి అని పిలుచుకునే శ్రీ మాతంగీదేవి మరకత వర్ణంతో ప్రకాశిస్తుంది. తొమ్మిదవ మహావిద్య. వశీకరణ దేవతగా ప్రశస్తి పొందిన మాతంగీదేవికి వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయ తిథి ప్రీతిపాత్రమైనది. రాజమాతంగి, లఘు శ్యామల, ఉచ్చిష్ట చండాలి అనే పేర్లతో కూడా ఈ దేవిని పిలుస్తూ ఉంటారు. ఈ దివ్య స్వరూపిణి ఉపాసన వల్ల వాక్శుద్ధి, సకల రాజ స్త్రీ పురుష వశీకరణ శక్తి, ఐశ్వర్య ప్రాప్తి సాధకుడికి లభిస్తాయి. పదవది కమలాత్మిక.
పద్మాసనంలో కూర్చొని ఉండి స్వర్ణకాంతులతో ప్రకాశించే శ్రీ కమలాత్మికాదేవి దశమహ విద్యలలో పదవ మహావిద్యగా ప్రశస్తి పొందింది. సకల ఐశ్వర్య ప్రదాయిని అయిన ఈ దేవికి మార్గశిర అమావాస్య తిథి ప్రీతిపాత్రమైనది. కమలాత్మిక లక్ష్మీ స్వరూపిణి అని అర్థం. శాంత స్వరూపిణి అయిన ఈ మహావిద్యని ఉపాసిస్తే సకల విధ సంపదల్ని, పుత్ర పౌత్రాభివృద్ధిని, సుఖ సంతోషాల్ని సాధకుడికి శ్రీ కమలాత్మికాదేవి ప్రసాదిస్తుంది.